తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So Mahalakshmi పథకం కింద ఏదైతే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 హామీల కింద మనకైతే ఇప్పటికే కొన్ని మనకు అమల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. సో ఈరోజు అప్డేట్ ఏమనగా ఏదైతే మహాలక్ష్మి పతకం కింద ఎవరెవరికైతే 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరెవరైతే మహిళలు ఉన్నారో సో వారికైతే మనకు నెలకు 2500 చొప్పున వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు మనకైతే ఎన్నికల మేనిఫెస్టోలో మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే అలా చెప్పడం అయితే జరిగింది, కానీ ఇప్పటికీ మనకు అది అమల్లోకి తీసుకురాకపోవడంతో సో ఎంతోమంది ఆందోళన చెందుతుందన్నట్లు మనకైతే మనకు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. సో అలాగా ఇప్పటి వరకు రాని వారికి ఇప్పుడు శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో మనకైతే త్వరలోనే ఈ మహాలక్ష్మి పథకం కింద నెలకు 2500 చొప్పున మీ ఖాతాలోనైతే ఎవరెవరైతే 18 సంవత్సరాలు వయసు నిండిన మహిళలు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో వారికైతే ఇప్పుడు మనకు మహాలక్ష్మి పథకం ఏదైతే అమల్లోకి త్వరలోనే తెస్తున్నారన్నట్లు మనకైతే సమాచారం అయితే అందడం అయితే జరిగింది. సో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంపై మనకైతే ఎవరెవరైతే మహిళలు ఉన్నారో సో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలస్యమైనా కానీ వారికి త్వరలోనే ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు వారికి ఎవరెవరైతే మహిళలు ఉన్నారో ఈ డబ్బులు వారి ఖాతాలోనైతే జమ కావాలనుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే ఎటువంటి అప్డేట్స్ చేయించుకున్నట్లయితే వారికైతే ఈ డబ్బులు వారి ఖాతాలోనైతే జమ అవుతాయి. సో అప్డేట్స్ అనేవి తెలుసుకునే ముందు ఇంకా ఎవరెవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ అనేది చేసుకోలేదో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్ల గురించి అయితే తెలుసుకుందాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే మహిళలు ఈ డబ్బులు అనేవి పొందాలనుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వారు కాకుండా ఇంకా ఈ 18 సంవత్సరాల నుండిన ఎవరెవరైతే మహిళలు ఈ బ్యాంక్ అకౌంట్లు ఎవరెవరికైతే ఉన్నాయో సో ఈ డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కావాలనుకుంటే ఈ బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా వారికి ఉండాలి. సో ఈ బ్యాంక్ అకౌంట్కు ఏదైతే అప్డేట్స్ అనేవి ఇంకా చేయించుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో ఈ అప్డేట్స్ అనేవి చేయించుకున్నట్లయితే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నెల నెలకు ఏదైతే 2500 చొప్పున వారి ఖాతాలోనైతే జమ అవుతాయన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ డబ్బులపైన ఇంకా ఎటువంటి సమస్యలు లేకుండా మనకైతే త్వరలోనే పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది.
అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ 18 సంవత్సరాలు నిండిన మహిళలు ఎవరెవరైతే చదువుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో, సో మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికైతే ఈ డబ్బులు ఎంతో ఉపయోగకరంగా వారికి వారి చదువులకు వారి పై తరగతులకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి అన్నట్లు. సో అందుకోసమే వారికి త్వరలోనే ఈ పథకాన్ని అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో వీటిపైన ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏదైతే మీరు తెలుసుకోవడానికి మరియు మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా ఈ వీడియోను ఇంకా ఎవరెవరైతే ఈ డబ్బులు ఎవరెవరైతే రావాలనుకునేవారు మహిళలు ఎవరెవరైతే ఉన్నారో మీ బంధుమిత్రులకు వారికైతే షేర్ చేయండి. సో వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని సో వారు కూడా ఈ అప్డేట్స్ అనేవి వేయించుకున్నట్లయితే మనకు ఈ పథకం అమల్లోకి రాగానే మనకైతే ఈ డబ్బులు అనేవి మన వారికైతే ఖాతాలోనైతే జమ అవుతాయి. సో ఇప్పటికైతే ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.